వంశ నష్టాలు ఉంటాయి. ఎటు నుంచి నీళ్ళు పోవాలి అట్లనే పోవాలి నీళ్ళు వాస్తవంగా.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా ఈడ పడ్డ నీళ్ళు ఈడ కొంచెం హైట్ అయినట్టున్నది.
కొంచెం ఇది మీద అయితే ఇటు ఇటు కొంచెం అటు కూడా పోతట్టున్నాయి.
పోతాయి అటు నీళ్ళు.
ఆగ్నేయం కానీ నైరుతి కానీ, ఆగ్నేయ నైరుతి చాలా డేంజర్.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఆ ఇల్లుని సింపుల్గా మనం దాన్ని కట్ చేసి ఆ గోడ చేసి దాన్ని సెట్ చేయొచ్చు తొందర. కానీ అది కొంచెం ఈ ఇటు ఇటు దా ఇటు కాక మూస్తే ఆ నీళ్ళు అటు కమ్ముకుంటాయి. ఆ మట్టి ఒక నాలుగు టిప్పులు కాకపోతే అటు పోతాయి నీళ్ళు, ఇక ఆ ఈశాన్యాలకు వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్.
కానీ అది డైరెక్ట్ అవన్నీ కలిసి మీ పెద్దోళ్ళ ఇంటి మీదకి పోతాను.
అవి
ఇక అది ఎంత డేంజర్ అంటే ఈ వర్షాలు పడ్డాక మూడు బాటల కాడ కూర్చుంటుంది చూసినావా, ఇక పెంట మట్టి నీళ్ళు వర్షాలు పడుతుంటే అన్నీ వచ్చి మీద పడ్డట్టు అవుతుంది పరిస్థితి.
ఉమ్.
అంతే కదా. ఇప్పుడు మూడు బాటల కాడ కూర్చొని ముచ్చట పెట్టుకున్న కూర్చున్నానికి వర్షం వస్తే అన్ని నీళ్ళు వచ్చి ఆడ జమ అవుతాయి. అట్లనే ఉంటుంది మొత్తం. మీరు అది గ్రీన్తో సెట్ చేస్తారా లేకపోతే ఎట్లా సెట్ చేస్తారా అనేది చూద్దాం.
అది ఎటు తిరిగి నీళ్ళు అటు పోయే ప్రయత్నం చేయాలి.
తప్పనిసరి చేయకపోతే అలా పరిస్థితి అలా పరిస్థితి అనుకూలత అసలే లేదు.
ఏ నీళ్ళు? ఆ తూరు నీళ్ళు అటు పోవాలట.